గోంగూర ఇప్పుడు చాలా చీప్గా దొరుకుతుంది. మా ఊర్లో అయితే కట్ట ఐదు రూపాయలకే ఇచ్చారు. అంత తక్కువ ఉంటే నేను ఊరుకుంటానా? ఇంక వెంటనే ఒక కట్ట అయితే తీసుకున్నా. ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే రోటి పచ్చడి గుర్తొచ్చింది. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా కారం కారంగా తింటే ఎంత బాగుంటుందో తెలుసా, ఆ రుచి చెప్పలేము. ఏమండో ఈ గోంగూర రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం తెలుసా. ఈ గోంగూరలో ఎన్ని పోషకాలు ఉంటాయో అవి మన హృదయానికి చాలా మేలు చేస్తాయి.
గోంగూర
గోంగూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన చర్మాన్ని గ్లోయింగ్గా ఉంచుతుంది. అలాగే జుట్టును రాల్చడం కూడా తగ్గిస్తుంది.
ఉంది.
గోంగూరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇది మన ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది. ఇంకా అలాగే రోగనిరోధక శక్తి బాగుంటుంది. గోంగూరలో ఉండే కాల్షియం వలన బోన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, పళ్ళు కూడా చాలా బలంగా ఉంటాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ గోంగూరని తినండి. రక్తహీనతతో బాధపడే వారికి ఇది చాలా మేలు చేస్తుంది. ఇందులో విటమిన్ సి, ఏ, ఐరన్, ఇంకా విటమిన్స్, మినరల్స్ అన్ని పుష్కలంగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఈ గోంగూర తింటే మన శరీరంలో ఉన్న అన్ని విష పదార్థాలు తొలగిపోతాయి. మన జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపడుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఉండడం వలన డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇమ్యూనిటీ పవర్ పెరిగి దగ్గు, జలుబుతో బాధపడే వారికి మంచి ఉపశమనంగా ఉంటుంది ఈ గోంగూర తినడం వలన. అందుకే గోంగూర ఇప్పుడు ఎక్కువ దొరుకుతుంది కదా, దీన్ని తినడం మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి.